కేంద్రంలోని ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి నిధుల నుంచి నాలుగు ఐమాక్స్ లైట్లు ఇక్కడ అక్కగారి నిధుల నుంచి విక్రయించడం జరిగింది అక్కగారు ప్రభుత్వం లేకున్నా పవర్లో లేకున్నా ప్రజల పక్షపతి కాబట్టి ప్రజల శ్రేయస్సు కోరుకునే అభివృద్ధి కోరుకునే నాయకులను కాబట్టి మా గ్రామానికి నాలుగు లైట్లు ఇవ్వడం మేము సిరిపండా గ్రామ పక్షాన మేము అక్కగారికి ధన్యవాదాలు చేస్తున్నాము ఎల్లవేళలా కవిత గారు ఇలాగే అందుబాటులో ఉండు ఇంకా సేవలు చేస్తూ ఎంతో అత్యున్నతమైన స్థానానికి అక్కగారు వెళ్ళడానికి చెప్పేసి మేము గ్రామం తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున తిరిగి బద్ర తరఫున కోరుతున్నాము అలాగే ఉన్న నాలుగు రోజుల క్రితము ఒక మల్లిగాడు చింతపండు నవీన్గాడు మరి కవితక గారి గురించి అనుచిత వాక్యాలు వేయడం జరిగింది కబర్గార్ మల్లిగా కవితక గురించి మాట్లాడే హక్కు అరకటానికి లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాము నువ్వు చాయే నువ్వు తాగే చాయ్ నుంచి ఇలా నువ్వు తిరిగే కారు దాకా నువ్వు ఉండే బంగ్ దాకా నాలాంటి వరకు ఐదు రూపాయల నుంచి ఎన్నో వేల కోట్ల రూపాయలు నీకు చెందగా ఇస్తాయి రోజు నువ్వు ఎమ్మెల్సీగా ఎన్నిక తిరుగుతున్నావు బిడ్డ నువ్వు నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలా ఆనాడు మహిళల హక్కుల కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎట్లా ఈ రోజు కవిత గారు కొట్లాడి మహిళ రిజర్వేషన్ కోసం కొట్లాడిల్ దాన్ని సాధించిల్లు అదేవిధంగా ఆనాడు బీసీలకు రిజర్వేషన్ పెడతానంటే అప్పుడున్న పెద్దలు రిజర్వేషన్ వద్దంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయనకున్న న్యాయశాఖ పదవిని దృఢపయంగా వదిలేసి బీసీల హక్కుల కోసం కొట్లాడిన గొప్ప నేత ఏ విధంగా అంబేద్కర్ కొట్లాడిందో ఆ విధంగా కవిత గారు బీసీ కానప్పటికీ బిడ్డాను బీసీ అని చెప్పేసి మాట్లాడుతున్నావు కవిత గారు బీసీ కానప్పటికీ కూడా బీసీల కోసం కొట్లాడి ఈవెల్లా నలభై శాతం బీసీలకు హక్కులు రావాలని చెప్పేసి రిజర్వేషన్ రావాలని చెప్పేసి ఈ రాజకీయ వ్యవస్థలో బీసీలు రాజ్యాధికారం వెళ్ళాలని చెప్పేసి కవిత గారు కొట్లాడి నలభై శాతం రిజర్వేషన్ సాధిస్తే రోజు కవిత గారి మీద నువ్వు మహిళ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు బిటా శ్రీని గౌరవించే దేశంలో పుట్టినావు సీతమ్మని గురించి దేశంలో పుట్టినావు రోజు కవితక్కను ఆ విధంగా మాట్లాడితే యావత్ తెలంగాణ లా ఉన్న ప్రజలందరూ నిన్ను నీ ఇంటిని ముట్టడిచ్చి మొన్న జాగృతి నాయకులు ఏ విధంగా అయితే నీ మీద ముట్టడిచ్చి చేసిల్లో రాను రోజుల్లో నూరు రోజుల్లో విడకపోతే నీ సింతపండు మాత్రం సిద్ధపండితామని చెప్పేసి తెలియజేస్తున్నాము తెలంగాణ

నాలుగు రైతులు ఇచ్చింది కాబట్టి దానికి కవితక్కకు కానీ మన ఈ మేము కవితక్క దాకా పోవడానికి సహకరించిన గవర్నర్ కానీ ధన్యవాదాలు తెలుపుతూ మరి చాలా సంతోషం ఈరోజు ఎలక్షన్ రేపో వెళ్ళుండే ఎలక్షన్ అంటున్నారు కాబట్టి మనందులో మనకు సిచ్చు పెట్టడానికి కాంగ్రెస్ నాయకులు మనకు మనకు పుల్లలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ఇది నాయకుల ఎలక్షన్ కాదు మన ఎలక్షన్ మన గ్రామాలలో ఎలక్షన్ కాబట్టి గ్రామస్తులం అందరం ఏకంగా ఉండి కాంగ్రెస్ను మళ్ళీ ఒక పదిహేను ఇరవై అయిన దాకా యాద చేయకుండా మనం గట్టిగా ఉండి మనము మన అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తే వారికి అందరం కలిసికట్టుగా పనిచేసి అందరం మరి తెలిసి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందరని ఈ ఎలక్షన్ నుంచే స్టార్ట్ కావాలి కాబట్టి అందరం ఏకంగా ఒక తాటిపై ఉండి మన నాయకులకు అండగా ఉండి మన నాయకులతోని అన్ని రకాలుగా సహకారాలు ఇస్తున్నామని తెలియజేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ మా గ్రామానికి లైట్ ఇవ్వడము మా మూల ప్రాంతం మారు మూల ప్రాంతమైన గిర్జనులు బడుగు వర్గాలు బీసీలు చక్క శాతం ఇక్కడ ఉన్నారు దృష్టిలో పెట్టుకొని రైట్ చేయడం చాలా సంతోషకరం విషయము కావాలంటే అన్ని బీ బీచ్ల గురించి ముందు చూపు ఉన్నది కాబట్టి మాకు ఇచ్చినందుకు ఆమెకి సభాముఖంగా మా విలేజ్ కమిటీ గురించి కృతజ్ఞతలు అందరికీ నమస్కారం ఈరోజు మన సిరికొండ గ్రామానికి హైమాక్స్ లైట్స్ కొత్త లైట్స్ నిర్మించినటువంటి అమ్మ ఎమ్మెల్సీ కవితమ్మ వీధుల ద్వారా మన హైమాక్స్ లైట్లు త్రికోట గ్రామానికి వెంట్రమించే విధంగా నాలుగు లైట్లు ఏర్పడ ఏర్పడడం చేయడం జరిగింది కనుక అందరికీ పేరు పేరున మా నూతన కంపెనీ లేచి కలిపి ప్రభుత్వం అందరికీ ఉంటుంది మంచి